సోదరుడు అందే యాకయ్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ఈనాటి మన బడుగు బలహీన వర్గాల ముద్దుబిడ్డ, నిజాం సర్కార్ను తరిమికొట్టిన వీరుడు, నిత్యం ప్రజల కోసమే నా బడుగు బలహీన వర్గాల వారు ముందుకెళ్ళాలి, వారు గొప్పగా మన బడుగు బలహీన వర్గాల కోసం నిత్యం పోరాటం చేసి తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా సామ్రాజ్యాన్ని ఏలిన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న 378వ, 74వ జన్మదిన సందర్భంగా కొడకండ్ల మండల కేంద్రంలో పాపన్న చౌరస్తలో నా గౌడ సంఘం సోదరులు పెద్ద సమావేశాన్ని ఏర్పాటు చేసిన సమావేశపు అధ్యక్షులు, గౌడ సంఘ అధ్యక్షులు సోదరుడు శ్రీశైలం గౌడ్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మసరం రవీందర్ గారికి, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు సోదరుడు వెంకటనారాయణ గారికి, మండల కోఆప్షన్ మాజీ సభ్యులు నసీర్ గారికి, మన కొడకండ్ల ఏఎస్ఐ రమేష్ గారికి, ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, ఇక్కడికి విచ్చేసిన నా గౌడ సంఘ సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మనం ఈరోజు ఈ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నామంటే సర్వాయి పాపన్న సాధించిన ఆశయాలను కొనసాగించాలంటే మనమేం చేస్తున్నాం అనేది ముందుగా ప్రశ్న వేసుకోవాలి మనం. దానిలో భాగంగానే మన కొడకండ్ల మండల గ్రామ గౌడ సంఘం సోదరులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఆ రోజు ఏ రిజర్వేషన్ లేకుండా, రిజర్వేషన్ ముందు పెట్టకుండా మన సమాజం కోసం, మన బడుగు బలహీన వర్గాల కోసం 12 మందితో చేపట్టిన ఉద్యమాన్ని 12,000 సైన్యాన్ని తయారు చేసుకున్న సర్వాయి సర్దార్ పాపన్న పోరాటం చేసి గోల్కొండ నేలిన చరిత్ర మనం ఈరోజు చదువుతున్నాం.